సో ఈ ఏరియాలో ఎక్కువగా మనకు ఈ దేశీ బ్రీడ్ అనేది కనిపిస్తుందండి. అలాగే దూడలు అనేటివి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇది అడ్రస్ వచ్చేసి karnataka స్టేట్ చింతామణి దగ్గర మనకు ఈ హెచ్ఎఫ్ ఆవులు అనేటివి మనకు చాలా పెద్ద సంత ఇది. ఆ సంతలోనే మనకు ఈ పక్క ఒక సపరేట్ ఏరియాలో మనకు ఈ దూడలు ఎక్కువగా, ఈ దూడలు పడ్డలు చూస్తున్నారు కదా, చిన్న చిన్న దూడలు, ఈ జాతి ఎద్దులు అనేటివి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో వీటిని కూడా కొద్దిగా అడిగి ట్రై చేద్దాం ధరలు వచ్చేటప్పటికి. దేశీ బ్రీడ్ దూడలు చూడడానికి మాత్రం చాలా అందంగా కనిపిస్తూ ఉన్నాయి ఇవి. యూట్యూబ్ అన్న. సో చూస్తున్నారు కదా ఎద్దు ఎట్టుందో. So address Karnataka state Chintamani bus stand దగ్గర నుంచి ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో అనేది ఉంటుంది. ఇది ఒకే రోడ్డు, బస్ స్టాండ్లో నుంచి లెఫ్ట్కి రాగానే మీకు మార్కెట్ యార్డ్ కనిపిస్తూ ఉంటుంది. ఆ యార్డ్ నుంచి ఒకే దారి మనకు లోపలికి అనేటి దారి కనిపిస్తూ ఉంటుంది. దూడలు ఎక్కువ వచ్చేస్తున్నాయా? తెలుగు వాళ్ళ అండి. సో దూడలు చూడండి, కొమ్ములకి టేప్ వేస్తున్నారు. జాతి దూడలు వచ్చున్నాయి. టేపులు టేపులు వేసి పెట్టి రంగు అందానికి బాగానే కట్టున్నారు. సో చూసుకుని వద్దాం, అట్టా లోపలికి వెళదాం మనం. సో లేక దూడలు అంటే సంవత్సరం వయసు, ఎనిమిది నెలల వయసు అలాంటివి, ఆరు నెలల వయసు అలాంటివన్నీ ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. వన్ ఇయర్ ఏజ్ ఉండేటివే ఎక్కువ కనిపిస్తున్నాయి. పేయిలు దూడలు అన్నీ ఉన్నాయండి. సంత వేరేది ఉందండి మనకు, వేరే చాలా సారీ వేరే వీడియోలు వస్తాయి, సంత వీడియోలు చూడొచ్చు. దీంట్లో ఏంటంటే దూడలు ఉన్నాయి ఎక్కువ వచ్చున్నాయనేసి చూపిస్తున్నాను. అక్కడ కొన్ని పేయిలు ఉన్నాయి, పేయిల దగ్గరికి వెళదాం మనం. ఎంత ఇస్తావా? ముప్పై ఐదు వేలు అంట ఇది, థర్టీ ఫైవ్ థౌజండ్. ఇది నలభై ఐదు, ఇది ఎదురుగా ఉండేది నలభై ఐదు వేలు అనేది చెప్పినారు. అది ఎంతో చెప్పారు ఆయన, నాకు అర్థం కాలేదు. పేయిలు ఉన్నాయి అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అలా ఆ రేంజ్లో ఉండేటివి. ఇక్కడ ఒకటి కనిపిస్తుంది, అవతల పక్క ఒకటి ఉంది. సో మధ్య మధ్యలో ఉన్నాయి ఇలాంటి మంచి సైజ్ అయిన పేయిలు. దీన్ని అడుగుదాం ఒకసారి ఏం చెప్పినారు అనేది. ఎంత చెప్పినా తమ్ముడు అది? ఎనభై ఐదా? సో ఇది రెండు సంవత్సరాల వయసు అట్లా ఉంటుంది. ఎనభై ఐదు వేలు అనేది చెప్పినారంట. బేరాలు అనేది జరిగితే కొద్ది పై నుంచి చూపిస్తాను నేను మీకు ఎలా వచ్చున్నాయి అనేది మీకు ఐడియా వస్తుంది.
సంత అటు పక్క ఉంది, చూస్తున్నారు కదా మీరు ఎంత దూరం ఉందో. ఆ సెంటర్లో కనిపించే చెట్టు ఏదైతే ఉందో అక్కడి నుంచి ఆవులు ఉన్నాయన్నమాట. అటు పక్కకి మొత్తం ఆవులు ఉన్నాయి. ఈ ఏరియాలో ఈ కనిపించే ఏరియా మొత్తం ఆ ఆరు నెలల నుంచి సంవత్సరం రెండు సంవత్సరాల దూడలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అన్నీ చూడొచ్చు మీరు. ఆరు నెలల నుంచి సంవత్సరం, ఒకటిన్నర సంవత్సరం, రెండు సంవత్సరాలు ఇలాంటి పేలే మనకు ఈ లాట్ మొత్తం అలా అలాగే ఉంది. అక్కడి నుంచి కొద్దిగా అవతలకి ఈ దేశీ వాళ్ళ ఎద్దులు అంటారు కదా, దేశీ వాళ్ళ ఆవులు అనేవి అవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో మన వెనకాల ఒక బండి కాడ అన్ని కట్టేస్తున్నారు, వాళ్ళని అడుగుదాం మనం ఎంతకు కొన్నారు అనేసి. సో ఇటు పక్క చూడొచ్చు మీరు ఎన్ని ఉన్నాయనేది. సో ఇటు ఇవన్నీ కొనేసినట్టుగా ఉన్నాయండి. ఇవి ఇవన్నీ కొనేసి కట్టేసి పెట్టేస్తున్నారు, చూడొచ్చు మీరు. ఇవన్నీ కొని పెట్టున్నారు. ఇవి వీళ్ళని అడిగితే ధరలు కరెక్ట్గా తెలుస్తాయి. కాకపోతే వీళ్ళ దగ్గర ఏంటంటే ఒక ఐదు వేలు పదివేలు ఎక్కువగానే చెప్తారు కొన్నవాళ్ళు, మళ్ళీ వీళ్ళు అమ్ముకోవాలా కాబట్టి. సో వెళ్దాం, వాళ్ళ దగ్గరికి వెళ్దాం, ఇటు పక్క సంత చూపిద్దాం కొద్దిగా మీకు. సో కొన్ని ధరలు విన్నారు మీరు, ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, ఎనభై వేలు దాకా విన్నారు ఎక్కువ అనుకుంటే. వా, ఇక్కడ మాత్రం అసలు కూరగాయల అంగడి కంటే కూడా ఎక్కువగా గలాబా ఉంది మార్కెట్ కంటే కూడా కూరగాయల మార్కెట్. అన్నా చెప్పండి.
ఇక్కడ పోయి మాట్లాడుతాను చెప్పు. ఆ, బాగుండవా?
బాగున్నా, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? సో దూడలు ఇంకా వస్తాయా? ఇదేనా ఈరోజు ఎక్కువ వచ్చాయా తక్కువ వచ్చాయా?
ఇంకా ఈ ఈ వద్దు ఈ వద్దు జాస్తి వచ్చాయి.
ఈరోజు జాస్తిగా వచ్చినాయి, సో ఇంకొద్దిగా తక్కువ వస్తాయి నార్మల్గా అయితే.
జాస్తి.
సో ఇవన్నీ అమ్ముడు పోయినట్టువే అవా?
ఇవన్నీ అమ్మాయి తమిళనాడుకి, తమిళనాడు, కేరళ.
తమిళనాడు కోసం వెళ్తున్నాయి ఇవన్నీ. కేరళ తమిళనాడుకి ఇవన్నీ దూడలు, పేదూడలు, పడ్డలు అనేటివి ఉన్నాయి ఎక్కువగా. మంచిది బాబాయ్.
బాయ్.
సో కూరగాయల మార్కెట్లో వచ్చేటప్పటికి పది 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 అటు అరుస్తూ ఉంటారు చూడండి, దానికంటే ఎక్కువగా సందడిగా ఇదిగా ఉంది ఇక్కడ. ఒకసారి వెళదాం. అక్కడ ఒక చిన్న బండి దగ్గర కట్టి ఉన్నారు, వాళ్ళైతే మనకు కరెక్ట్గా చెప్తారు. పెద్ద బండి కట్టి ఉండేవాళ్ళు వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు, మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఒకసారి. సో దూడలు ఏ సైజు ఉన్నాయి అనేది మీరు ఒకసారి చూడండి. చింతామణి మార్కెట్ అండి, చాలా అంటే చాలా పెద్ద మార్కెట్ ఇది. పదకొండు పన్నెండు దాకా ఉంటుంది. సాయంత్రం అయ్యేటప్పటికి ఐదు ఆరు దాకా ఇక్కడ నుంచి అదిగో అక్కడ కనిపిస్తున్నాయి కదా బిల్డింగ్లు, ఆ చివర్లో మీకు ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అవి తెలంగాణకు వెళ్ళేటివి ఎలా ఉంటాయి. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ట చేసే వాళ్ళు ఐదు పది అనేటివి రెడీ చేస్తారు. సో ఇటు చూడండి ఎన్ని ఉన్నాయో.
సో దూడలు ఇవన్నీ అమ్మేసినట్టువే ఇవి. వీళ్ళే ఉన్నట్టున్నారు, ఒకసారి అడుగుదాం మనం. సో ఇవి వచ్చి బ్రదర్ తోటి మాట్లాడానండి. వీటి ధరలు ఎలా ఉన్నాయంటే ఓపిక్గా చెప్పారు బ్రదర్. వచ్చేసి ఐదు వేల కాడి నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయంటండి. దూడని బట్టి ఐదు వేల నుంచి ఈ బ్యాచ్లో కొని ఉండేది ఇరవై ఐదు వేల లోపలేనంట మొత్తం. ఐదు వేల కాడి నుంచి ఇరవై వేల లోపల మనకు ఈ ఈ వీళ్ళు కొని ఉండేది ఏ ఒక్కటి కూడా ఇరవై వేలు దాటలేదనేసి చెప్తా ఉన్నారండి. సో ఇక్కడ కొద్దిగా పెద్ద సైజు ఉన్నాయి. వీళ్ళని అడుగుదాం అనుకున్నా, వాళ్ళు కలిశారు, మాట్లాడారు నీట్గానే. తమిళనాడు వాళ్ళు వీళ్ళు ఉన్నట్టున్నారు, ఒకసారి అడుగుదాం. ఎవరు కనబడలేదా ఇక్కడ? ఇక్కడ రెండు మూడు గేదెలు, రెండు మూడు ఆవులు ఉన్నాయి అంతే. ఈ దేశీ దూడలు కొన్ని అడిగి తెలుసుకుందాం ఎలా ఉన్నాయనేది. దీనికి ఏదో బేరం జరుగుతూ ఉంది, ఎంతగా అవుతుందో. సో ఇక్కడ అడగలేకున్నామండి, ఎందుకంటే ఈ దూడల కాడ ఎవరో ఒకరు బేరాలు చేస్తూనే ఉన్నారు, ఎవరో ఒకరు బేరం అడుగుతూనే ఉన్నారు. వాళ్ళు చెప్పినట్టుగా ఐదు వేల కాడ నుంచి ఇరవై వేల దాకా వీటి ధరలు ఉండేటప్పటికి చూస్తున్నారు కదా, చిన్న చిన్న దూడలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. సైజులు ఐదు వేలు, పదివేలు. సో చూడండి దూడలు. ఇక్కడ బేరం అడిగే అవకాశం కనిపించటం లేదండి, ఎంత చెప్తున్నావు అనే అవకాశం కనిపించటం లేదు. జస్ట్ పైన నుంచి దూడలు ఎలా ఉన్నాయనేది చూపించుకుంటా పోదాం. దూడలు ఉండే ఏరియాలో ఉన్నాం ఇప్పుడు మనం. అవతల పక్క వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి, చాలా దూడలు ఉన్నాయి. ఐదు నెలలు నాలుగు నెలల దూడలు కాడి నుంచే ఉన్నాయి వాళ్ళ దగ్గర. Four months six months four months six months age కా జాన్వర్ కాఫీ జ్యాదా నజర్ ఆ రహా హై. ఇక్కడ నుంచి ఇవి ఆవులు వచ్చేస్తున్నాయి. మళ్ళీ ఇటు పక్క వచ్చేటప్పటికి ఆవులు. ఈ అవతల పక్క ధరలు మీరు విని ఉన్నారు కొన్ని వీడియోస్లో. ఇటు పక్క వచ్చేటప్పటికి మనకి యాభై వేలు నలభై వేలు ఈ రేంజ్లో వీటి ధరలు అనేటివి ఉంటాయి. సో వీటిని కూడా అడిగి తెలుసుకుందాం ఒకసారి. సో ఇక్కడ ప్రతి ఒక్క ఇది దొరుకుతుందండి, క్వాలిటీని బట్టి ధరని బట్టి మనకు ఇక్కడ ఆవులు అనేటివి దొరుకుతూ ఉంటాయి. చాలా అంటే చాలా పెద్ద మార్కెట్ ఇది. లక్ష తొంభై వేల దాకా మనం ఈరోజు గేదెలని ధరలు చూసాం. ఐదు వేల దూడ కాడి నుంచి. వచ్చేస్తున్నా అన్న, అందరూ వచ్చేసారన్న. సో లైవ్ వస్తుంది. ఐదు వేల కాడి నుంచి లక్ష తొంభై వేల దాకా ఇక్కడ ధరలు అనేటివి ఈరోజు చూడడం జరిగింది మనం. సో ఈ ఏరియాలో ఉండే ఆవుల కాడికి ఇంకా రాలేదు మనం, ఇంకా వీడియో తీయలేదు ఇది. ఇక్కడ వచ్చేటప్పటికి వేరే రకంగా ఉంటాయి ధరలు, అంటే యాభై వేలు అరవై వేలు అలాంటివి ఉంటాయి, నలభై వేలు అలా ఉంటాయి. సో ఈ కార్నర్లో ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ఇది చాలా వరకు అమ్ముడు పోయినట్టు ఉంటాయి, ఇలా చెట్ల కాడ కట్టేసి ఉంటారు. అవన్నీ అడిగి తెలుసుకుందాం.
సో అవన్నీ ఇప్పుడు జస్ట్ ఇప్పుడు వీడియో ఆఫ్ చేసి, ఇది ఆఫ్ చేసి టైం అయింది కాబట్టి ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది టైం. ఇలాగ కట్టేసి ఉంటారు అక్కడక్కడ, ఇలా కట్టున్నారు కదా, ఇవన్నీ అమ్ముడుపోయి ఉంటాయి. వీటి ధరలన్నీ ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకుందాం. ఎన్ని వీడియోస్ వస్తాయో చూద్దాం మనం. అటు పక్కకు అసలు వెళ్ళలేదు, ఆ ఏరియాకి అసలు వెళ్ళలేదు, మనం లోపలికి పోలేదు. ఇది ఏం బ్రీడో అడుగుదాం ఒకసారి బాబాయ్ని, ఏం జాతి చెప్తారో. సో ఎద్దులు అయితే మాత్రం చాలా సైజులో హైట్ చూస్తున్నారు మీరు, బ్రదర్కి ఈక్వల్గా ఉన్న ఎద్దులు వచ్చేసి చాలా మంచి హైట్లో ఉన్నాయి. ఏజ్ కూడా తక్కువగానే కనిపిస్తున్నట్టుంది. ఒకసారి అడుగుదాం అసలు ఏం బ్రీడ్ అది. నా తెలుగా కన్నడానా రెండు బ్రీడ్ ఏదన్నా ఇది జాతి అది? ఇది అళికర్, అళికర్ జాతి ఎద్దులు అంటే చాలా సైజులో ఉన్నాయి. ఏజ్ కూడా తక్కువ వచ్చు. ఎన్ని పళ్ళ మీద ఉండొచ్చన్నా?
ఇది కడ, ఇది ఆరు
అవతలది ఆరు పళ్ళు వేసింది, ఇది కడలు వేసేసిందా?
అడుగు తప్పింది.
అడుగు తప్పింది. పళ్ళు అయితే వేసేస్తున్నాయంట, ఎంగేజ్ అయితే కాదు. ధరలు ఏమాత్రం ఉన్నాయి అది కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎంత జత అయితే ఎంత ఉంది అది? లక్ష నలభై వేలు. సో జత లక్ష నలభై వేలు అంట ఇది బ్రీడ్ వచ్చేసి. దూడలు చూడడానికి చాలా అందంగా ఉన్నాయి, ఈ ఎద్దులు కూడా అందంగా కనిపిస్తున్నాయి. ఇవి హైట్ అది నిలబడ్డం. దూడలు అయితే మరీ అవి కొమ్ములు అవి వచ్చేసి చాలా బాగున్నాయి దూడలు వచ్చేసి. సో లక్ష నలభై వేలు అనేది చెప్పినారంట. దూడలు చూడొచ్చు మీరు, కొమ్ములు ఇవి అందంగా చాలా బాగా కనిపిస్తూ ఉన్నాయి దూడలు వచ్చేసి. ఇవి దూడల వయసు సారీ దూడల ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి అడుగుదాం. కొమ్ములు కానివ్వండి, దూడలు చూడడానికి చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఎంత చెప్పినారు బాబాయ్ జత? జత ఎంత చెప్పినారు ఇది?
డెబ్బై ఐదు చెప్తున్నా.
డెబ్బై ఐదు వేలు. సో సెవెంటీ ఫైవ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. సో అందంగా కనిపిస్తున్నాయి చూడడానికి మాత్రము. సో ఇటు పక్క ఏరియాస్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి ఈ బ్రీడ్ వచ్చేటప్పటికి. సో అవతల పక్క ఉంది చూడండి. సో చూసుకుంటా వెళదాం. సో మా మన నెల్లూరు సైడ్ ఉండే వాళ్ళకి ఈ బ్రీడ్ అసలు కనిపించదు, అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. సో దూడలు చూడొచ్చు మీరు చూసే వాళ్ళ కోసం. ఇంకా అది కూడా జత బాగుంది, చిన్న సైజులో ఉన్నాయి. అటు పక్క నుంచి వద్దాం, అటు అది కూడా అవతలది కూడా ఒకటి ఉంది. కొమ్ములు దీనికి దానికి పాలిష్ చేసినట్టున్నారు, పాలిష్ చేస్తారంట, కట్ చేయరంట, పాలిష్ చేస్తారు. ఇది దీనికైతే పాలిష్ చేసి నీట్గా పెట్టున్నారు. ఇది ఎంత చెప్తారో అడుగుదాం. ఆ సైజ్ మీద ఈ సైజ్ కొద్దిగా తక్కువ ఉంది. ఇది ఎలా చెప్పినారు నా జత?
యాభై ఆరు
యాభై ఆరు, ఫిఫ్టీ సిక్స్, అరవై ఆరా యాభై ఆరా?
ఉన్న యాభై ఆరే యాభై ఆరే వాళ్ళు వచ్చిందా మనం
సరేలే, పదివేలు తక్కువ. సో పదివేలు తక్కువ అనేది చెప్పినారు. సో మా చూడ్డానికి చాలా బాగా కనిపిస్తుంది బ్రీడ్ వరకు. మన పక్క కనిపించదు, మన తెలంగాణ కానివ్వండి, మన ఆంధ్రాలో.
ఇంకా రోడ్కి ఇడుస్తాం ఉండోటి వీడియోస్
తిప్పండి ఇంకా బాగుంటుంది, చూద్దాం.
తిక్కే తిక్కేనా ఉన్న అట్లా
రండి, నేను ఫ్రేమ్లో తిప్పు.
సో వీటికి ఇలా కడుతున్నారు ఎక్కువగా, వీటిని ఎక్కువగా ఈ రకంగా కడుతున్నారు అనమాట. రెండు రెండు జతలు వేసి తలలు పైకెత్తి నిలబెట్టి చూస్తూ ఉన్నారు వీటిని. చాలా అందంగా ఉన్నాయి ఎద్దులు మాత్రం, దూడలు మాత్రం. సో యాభై ఆరు అనేది చెప్పినారు. సో చాలా అందంగా ఉన్నాయి చూసుకోవడానికి.